అప్డేట్ స్వాగతం చిత్తూరు నగర పాలక సంస్థ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ నగర మేయర్ చిత్తూరు శాసన సభ్యులు చుడా చైర్పర్సన్ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ నగరాలు స్వచ్ఛ గ్రామాలు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ లో భాగంగా ప్రతిష్టాత్మకంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మాసం మూడవ శనివారం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది ఈ కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ మూడవ శనివారం ఈ చెక్ అనే థీమ్తో తో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది చిత్తూరు నగర పాలక సంస్థ కార్యాలయ ఆవరణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ నగర మేయర్ అముద చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ చుడా చైర్పర్సన్ కటారి హేమలత నగర డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు కమిషనర్ నరసింహప్రసాద్ ఎంహెచ్ఓ డాక్టర్ లోకేష్ సంబంధిత అధికారులు ఈ వ్యర్థాల ప్రత్యేక నిర్వహణ కార్యక్రమంలో భాగంగా ఇండ్లు హాస్పిటల్స్ ప్రభుత్వ కార్యాలయాలు ప్రైవేట్ సంస్థల నుండి ఉత్పన్నమయ్యే కంప్యూటర్లు టీవీలు రేడియో మొబైల్ ఫోన్లు వాషింగ్ మిషన్లు మైక్రో ఓవెన్లు సిడీ ప్లేయర్లు ఫ్యాన్లు మొదలగు వస్తువులను పర్యావరణహితంగా నిర్వహించడం ద్వారా రీసైక్లింగ్ చేయడంపై అవగాహన ప్రదర్శనను నగరపాలక సంస్థ అధికారులు ఏర్పాటు చేశారు ఈ వ్యర్థాల ప్రత్యేక నిర్వహణకు సంబంధించిన ప్రదర్శనను జిల్లా కలెక్టర్ నగర మేయర్ చిత్తూరు శాసనసభ్యులు చురా చైర్పర్సన్లు పరిశీలించారు అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు ఉచితంగా సోపులు కొబ్బరి నూనె బాటిల్స్ను అతిథుల చేతుల మీదుగా అందజేశారు 나나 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 جي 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 ప్రబోధన కొద్దిగా అంతా నాకు

మా కొంచెం వెనక రమ్మా మా మీరు మా మీరు కూడా వెనక రావాలి మా మా అట్లే ఉండండి మా మీరు మా కొంచెం వెనక్కి రావడం మీరు వెనక్కి రావాలి నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు ఆ వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర నమస్కారం ఈ నెల ప్రతి నెల గవర్నమెంట్ ఆదేశం వరకు శానిటేషన్ థీమ్ పోషించడం జరుగుతుంది ఈ ఈ నెల థీమ్ ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఎలక్ట్రానిక్ గుడ్స్ ఫ్యాక్టరీస్ ఓల్డ్ మొబైల్ ఫోన్స్ రీసైక్లింగ్ చేస్తే ఎన్వార్మెంట్ మొల్యూషన్ కలిపి శ్రీనల్ల గవర్నమెంట్ కూడా ఒకటి పరంగా ప్రతి యుఎన్పిలో ఈ కార్యక్రమం చేయడం ప్రతి పంచాయతీలో కూడా ఇప్పుడు ఈ నెల ఏప్రిల్ పంతొమ్మిది తర్వాత తొమ్మిది పంతొమ్మిది వరకు కూడా ఒక నెల కార్యక్రమించడం జరిగింది ఈ కార్యక్రమం విషయం ఈ నే స్టేమియం జనరేట్ అవుతుంది ఈవేస్ట్ నుంచి మన ఎన్వైరాన్మెంట్కి ఏమేమి హాని ఉంటుంది అక్కడ సిటిజన్స్కి అవేర్నెస్ ఉండవు పొల్యూషన్ కూడా తగ్గాలి సో ఈ సందర్భంగా ప్రతి యుఎల్డిలో ప్రతి ఒక్క సెక్రటేరియట్ వార్డ్లో ఒక క్యూస్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది ఈ క్యూస్లో ఎవరైనా వెల్సిటీ రావచ్చు వాళ్ళు ఈ వేస్ట్ ఈ క్యూస్ జమ చేసుకోవచ్చు తర్వాత ఒక ప్రైవేట్ వెండర్ అప్రోచ్ తీసుకుని ఆ ప్రైవేట్ వెండర్కి ఇది అమ్మడం జరుగుతుంది ఒక ట్రాన్స్పోర్ట్ ప్రాసెస్ ఈ రోజు చిత్తూరి కార్పొరేషన్ వరం మీరు ఎమ్మెల్యే రావడం జరిగింది కూడా చైర్మన్ మేయర్ గారు అండ్ మిగతా ప్రెజర్ కూడా రావడం జరిగింది వారికి నేను ధన్యవాదం తెలియజేస్తున్నా సో మన జిల్లా చూస్తే సుమారుగా ప్రతి ఒక్క సంవత్సరం చూస్తే ఐదు వేల మెట్రిక్ టన్ కూడా ఈ వేస్ట్ జనరేట్ అవుతుంది సో ఐదు వేల మెట్రిక్ టన్ ఇప్పుడు రీసైక్లింగ్ అడిగట్టింది సో ఇది డైరెక్ట్గా వేసి సోయిల్లో వెళ్తుంది వారు బంధించడం సో సల్ఫర్ అండ్ మిగతా హానికారక ఎలిమెంట్స్ ఎన్వైరన్మెంట్ కలుగుతున్నాయి సో ఇది ఖచ్చితంగా యాభై రోజుల తగ్గుతుంది తగ్గుతుంది నేను సిటిజన్స్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు కూడా ఈ వేస్ట్ పంచాయత్కి మున్సిపాలిటీకి హ్యాండ్వర్ చేయాలి మనం రీసైకిల్ చేయాలి ఆంధ్ర స్వచ్ఛాంధ్రకి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని ఏదైతే ఈ వేస్టేజ్ అంటే ప్లాస్టిక్ వేస్ట్ కావచ్చు లేదా ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు అంటే ఈ మంత్ ఈ ఐటెంతో అన్ని సచివాలయాల్లో మేము ప్రజల దగ్గర ఉన్న వేస్టేజ్ ఏదైతే ప్లాస్టిక్ కావచ్చు లేదా వాడిన కంప్యూటర్స్ వాషింగ్ మెషిన్స్ టీవీసు ఎలక్ట్రికల్కి సంబంధించిన గూడ్స్ ఏవైనా వాళ్ళు వేస్టేజ్ కానీ భావించే వాటిని అక్కడున్న సెక్రటరీ సచివాలయాల్లో హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్ ఇంటికి తీసుకొని వచ్చి అప్పుడేగా కలెక్టర్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెంట్గా దాన్ని యాక్షన్ వేసి వచ్చే ఆ డబ్బుల్ని కూడా ఈ కార్యక్రమాలకి వాడడానికి అనుకూలంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ఇప్పుడే కమిషనర్ గారికి అందరికీ మున్సిపల్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది సో ఇటువంటి కార్యక్రమంలో రానున్న రోజుల్లో ప్రజలు కూడా ముందుకొచ్చి వాళ్ళున్న వాళ్ళ ఇంటి పరిశుభ పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఏదైతే ప్రభుత్వం అధికారులు కృషి చేస్తారో చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా దీనిపైన దృష్టి పెట్టి మన చిత్తూరుని కూడా ఎంత స్వచ్ఛగా స్వేచ్ఛగా ఉంచుకుంటామో అది మంచిది పొల్యూట్ కానీ చిత్తూరుగా ఉండాలనే భావంతో ఈ ప్లాస్టిక్ పైన అవగాహన కల్పించే ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు విచ్చేసినందుకు వారికి అలాగే మేయర్ గారికి చుడా చైర్మన్ డిప్యూటీ మేయర్ గారికి అందరూ ఇతర నాయకులు మా ఎమ్మెల్సీ గొరబాబన్న గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం